విష విషాన్ మహాగ్నే పురుషాద దర్శనాత్ అసత్ సభాయా వనవాస కృచ్ఛ్రతః మృదే మృదేనేక మహారథాస్త్రతో ద్రౌణ్యస్త్రతశ్చాస్మ హరేరభీక్షిత. విషా మహాగ్నేహి విషమిచ్చి చంపాలనుకున్నారు భీముణ్ణి. విషమిచ్చేసి ఆ రోజు చంపేసేయాలని చెప్పేసి విషమిచ్చి సో నెట్టి పారేస్తే కొండపై నుంచి ఆయన నాగలోకంలోకి వెళ్ళి అక్కడ ఇంకా విశేషమైన శక్తులను పొందించారు. ఆ ఈ యొక్క లాక్షాగృహంలో పెట్టి కాల్చేయాలనుకున్నారు. ఆ తర్వాత పురుషాదర్శనాత్ అసత్సభాయాం, నిండు సభలో వాళ్ళ యొక్క భార్య సో ద్రౌపదిని వాళ్ళు చెరబెట్టాలని చెప్పి చూశారు. వస్త్రాపహరణం చేసి తన యొక్క అవమానాన్ని అవమానించారు. ఆ పరిస్థితిలో కూడా భగవంతుడే ఆదుకున్నారు. వనవాసంలో ఎన్నో కష్టాలు వాళ్ళకి. వనవాసానికి వెళ్ళినప్పుడు రకరకాలుగా వాళ్ళని చంపాలని చెప్పి కౌరవులు ఎన్నో ప్రయత్నాలు చేశారు. ఆ అన్ని ప్రయత్నాలను విఫలం చేశారు భగవంతుడు. అది ఆ తర్వాత ఇక కురుక్షేత్ర యుద్ధం. కురుక్షేత్ర యుద్ధంలో ప్రతి అడుగడుగునా ఈ పాండవులను కాపాడుతూ వచ్చింది ఎవరు? భగవంతుడు. చివరికి యుద్ధం అయిపోయిన తర్వాత ఈ యొక్క ద్రోణాచార్యుడు యొక్క పుత్రుడు అశ్వత్థాముడు చంపాలని చెప్పి బ్రహ్మాస్త్రాలు ప్రయోగం చేస్తే వాటి నుంచి కూడా రక్షించింది మీరే. కాబట్టి మాకు వచ్చిన అన్ని కష్టాలని తీర్చింది మీరే అని చెప్పి తర్వాత ఏమంటున్నారంటే,